ఫ్రెండ్స్, మీ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు ఒక మహానుభావుడి గురించి నాకు తెలిసిన నాలుగు మంచి మాటల్ని మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో. ఆయన ఎవరో ముందుగా మీకు కొన్ని హింట్స్ ఇస్తాను. ఈ దేశంలో ఆడవాళ్ళకి అత్యధిక సేవ చేసి హక్కులని, అవకాశాలను అందించిన మహానుభావుడు ఆయన. తనకు నచ్చకపోతే విడాకులు తీసుకునే హక్కును, తన తండ్రి సంపాదించిన ఆస్తిలో ఆస్తి హక్కును ఆడవాళ్ళకి బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి అందించిన మహనీయుడు. ఎవరో మీకు లైట్ వెలిగిందా? ఆయన పేరుతో నదులున్నాయి, పెద్ద పెద్ద అభయారణ్యాలున్నాయి, విశ్వవిద్యాలయాలున్నాయి. ఎల్కేజీ పాఠశాల నుంచి ఐఏఎస్ కోచింగ్ సెంటర్ వరకు ఆయన పేరు మీద ఉన్నాయి. పత్రికల నుంచి మొదలుకొంటే పార్టీల వరకు ఆయనంటే తెలియని వారు లేరు. ఎవరో గెస్ చేశారా? ఈ దేశ స్వాతంత్ర పోరాటం కోసం జరిగిన పోరాటంలో అత్యధిక సార్లు అరెస్ట్ అయి జైలుకు వెళ్లిన మహానుభావుడు. అలాగే 100కి 100% ఉపాధ్యాయ వృత్తిని ఆడవాళ్ళకే ఇవ్వాలన్నాడు. ఇంట్లో నలుగురు పిల్లలుంటే ఒక్కరినే చదివించే అవకాశం ఉంటే ఆ ఒక్కరు ఆడపిల్ల అయితే ఆడపిల్లని చదివించి ముగ్గురు అబ్బాయిలని చదివించకున్నా పర్వాలేదని చెప్పాడు. ఆయనే 1969లో కాంగ్రెస్, బీజేపీ ఏతర ప్రాంతీయ పార్టీకి ప్రాణం పోశాడు. మరి ఎవరో తెలిసే ఉంటుంది ఇప్పటికే మీకు. వేలాది మంది ఆడవాళ్ల చేతుల మీదుగా మహాత్ముడు అనే బిరుదును పొంది మహనీయుడిగా ఈ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు బాబాసాహెబ్ అంబేద్కర్కే. ఇదిగో ఈ వీధుల గుండా దళితులకు నిషేధించారు నడవడం అని చెప్పి దానిపై పోరాటం చేసి బ్రిటిష్ వాళ్లకు వినతి పత్రం ఇచ్చి వేలాది లక్షలాది మందితో వెళ్లి కేరళలో వైకోం దేవాలయం ముందు నడిపించిన మహనీయుడు. తినడానికి తిండి లేకపోయినా ఆకలితో చచ్చిపో, బట్టలు లేకపోయినా పాత బట్టలతో గడిపి, డబ్బు లేకపోతే కష్టాలు అనుభవించు, ఇల్లు లేకపోయినా ఎక్కడో బతుకు, కానీ స్వ అభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా బతకడం వేస్ట్ అని చెప్పి 1925లోనే సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ ని, స్వ అభిమానం అనే ఉద్యమాన్ని ఈ ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడే మనం ఈ రోజు చెప్పుకోబోతున్న వ్యక్తి. మరి ఆయన గురించి సినిమా కూడా వచ్చింది, దయచేసి మీరు చూడండి. ఏకంగా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చాక 1950లో ఇద్దరు దళిత సోదరులకి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తే ఆ సీటు మాకే రావాలి, మాకంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి రిజర్వేషన్ పేరుతో ఎలా సీట్ ఇస్తావని ఆ ఇద్దరు బ్రాహ్మణ సోదరులు కోర్టులో కేసు వేస్తే మద్రాసు కోర్టు వాళ్ళకు అనుకూలంగా ఇచ్చి దళితులను పీకేసి తిరిగి మళ్లీ బ్రాహ్మణులనే పెట్టడంతో ఆ మహానుభావుడికి కోపం వచ్చింది. ఈ రాజ్యాంగంలో లొసుగులున్నాయి, పొరపాట్లున్నాయి, ఇది ఇలాగే ఉంటే ఆ ఫలితాలు మాకు రావని చెప్పి ఆ రాజ్యాంగాన్ని తగులబెట్టాడు. దేశవ్యాప్తంగా పోరాటానికి పిలుపునిచ్చాడు. జైలు భరో అంటే వేలాది మంది, లక్షలాది మంది జైల్లోకి వెళ్లారు, అనేక మంది ప్రాణాలు కూడా అర్పించారు. ఆయన పోరాట ఫలితంగానే ఆర్టికల్ 15కు హెచ్ అనే క్లాజును జోడించి ఏ రాష్ట్రమైనా దేశమైనా అక్కడి బడుగు బలహీన ప్రజలకి అభివృద్ధి కోసం చట్టాలు చేయొచ్చు, సౌకర్యాలు ఇవ్వచ్చు అని చేసింది మిత్రులారా. కాబట్టి ఆ మహనీయుడెవరో కాదు, Periyar ఈరోడ్ వెంకట రామస్వామి నాయక్కర్. ఆయన వందలాది వేలాది మంది సమావేశంలో కులం తోకలను కట్ చేసి Periyar రామస్వామి నాయక్కర్గా ఉన్నాడు. ఆ Periyar అనే పదాన్ని ఆడవాళ్ళు ఆయనకి మహాత్ముడా, గొప్పవాడా, పెద్ద మనిషి అని ఇచ్చుకున్నటువంటి బిరుదు. ఈరోడ్ అనే పట్టణంలో, ఈ ప్రాంతంలో, విజయనగర ప్రాంతం నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి వలస వెళ్లి తమిళనాడుకు దగ్గరలో ఉన్న ఈరోడ్లో ఆయన జీవించాడు. అనేక వ్యాపారాలు చేశాడు. గుడి ధర్మసత్రానికి కూడా ధర్మకర్తగా ఉన్నాడు. మొట్టమొదటిసారిగా దళితుల ప్రాంతాల్లో నీళ్లు పెట్టిన మహనీయుడు అతను. అలాగే కార్మిక హక్కుల గురించి, చట్టాల గురించి పోరాటం చేసిన వీరుడు ఆయన. 1932లోనే బ్రిటిష్ దేశంలో, ఇంగ్లాండ్లో 50,000 మంది కార్మికులు పెట్టుకున్న లేబర్ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథిగా వెళ్లి మాట్లాడి గొంతు వినిపించిన వీరుడు అతను. ఎస్, మా ప్రాంతాల్లో బొగ్గు బావుల్లో పనిచేస్తున్న వాళ్ళు మగవాళ్ళు 8 అణాలకి, ఆడవాళ్ళు 5 అణాలకి పనిచేస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం లేదని లేబర్ పార్టీ, లేబర్ చట్టాలని వ్యతిరేకించాడు. అలాగే కమ్యూనిస్ట్ పార్టీకి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి కమ్యూనిస్టు మేనిఫెస్టోని రాసి అందించాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన పుస్తకాలని, కుల నిర్మూలన పుస్తకాన్ని, ఉపన్యాసాన్ని ఆపితే దాన్ని ఇంగ్లీష్ కంటే ముందే తమిళంలో, తెలుగులో ముద్రించి మనందరికీ అందించాడు. అంటరాని జాతుల చరిత్రను రాయించాడు. రామాయణ భారతాల రంకును బయటపెట్టాడు. దేవుళ్ల పుక్కిటి పురాణాలను చీల్చి చెండాడాడు. అజ్ఞానంపై యుద్ధం చేసినందుకు గాను ఐక్యరాజ్య సమితి అతన్ని ఆగ్నేయాసియా దేశాలన్నింటికీ సోక్రటీస్ గా పేరు పొందిన అతి గొప్ప మహనీయుడు ఆయన. 93 సంవత్సరాల 9 నెలల 11 రోజుల పాటు బతికాడు. చచ్చిపోయే ముందు కూడా కనీసం బాత్రూమ్కి వెళ్లి యూరిన్ చేయలేని స్థితిలో ఉన్న అతనికి ఒక సంచి పెట్టి బకెట్లో పట్టుకునే పరిస్థితిలో కూడా, బెడ్ మీద లేవలేని స్థితిలో కూడా ఈ సమాజంలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టడం కోసం నిరంతరాయంగా ఊపిరున్నంత వరకు పోరాటం చేసిన వీరుడు Periyar ఈవి రామస్వామి. దక్షిణ భారతదేశానికి ప్రధానమంత్రి కావాలని 2 సార్లు ఆయన పాదాల దగ్గరికి అవకాశం వచ్చిన వెంట్రుకల గడ్డిపోచలా తీసేశాడు.
అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కాదని ఒక ప్రాంతీయ పార్టీకి మూల పురుషుడుగాను 1969లోనే స్థానికంగా మూలవాసులు మా ద్రావిడ జాతి అని అణగారిన వర్గాలకు పాలకులుగా చేసిన మహావీరుడతను. ఏకంగా చనిపోతూ తన శిలాఫలకం కింద దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేనే లేడు, దేవుడిని సృష్టించిన వాడు ఒక మూర్ఖుడు, ప్రచారం చేసిన వాడు ఒక అనాగరికుడు, దానిని నమ్మేవాడు గుడ్డివాడు, ఇలాంటివి నమ్మకూడదు, దేవుడు లేడు అని చెప్పిన వీరుడతను. ఆయనపై చెప్పులు విసిరినా రాళ్లు విసిరినా భరించి సమాజాన్ని జ్ఞానం వైపు నడిపించాడు. ఈ ప్రపంచంలోనే టెస్ట్ ట్యూబ్ బేబీ అతి కొద్ది సంవత్సరాల్లోనే మనమే ఇయ్యొచ్చు, అది సైన్స్ ఫలితమని సైంటిస్టుల కంటే ముందు చెప్పిన మహావీరుడతను. భాషను కాపాడుకోవడం కోసం 6 ఏళ్లు జైలుకు వెళ్లిన వ్యక్తి, మాతృభాషను కాపాడుకున్న మహావీరుడతను. చరిత్ర పుస్తకాల్లో చెదరని స్థానాన్ని నిర్మించుకున్న ఆ Periyar రామస్వామి గురించి తెలుగునాట తెలియకపోవడం చాలా బాధాకరం. చాలా మందికి తెలుసు, కానీ తెలిసిన వాళ్ళు ప్రచారంలోకి తీసుకురాలేదు. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ పుస్తకాల నుంచి మొదలుకొంటే రాబర్ట్ గ్రీన్ ఇంగర్సాల్ పుస్తకాల వరకు అన్ని భాషల్లోకి తర్జుమా చేసి అందించిన వీరుడు. బర్మాలో బాబాసాహెబ్ అంబేద్కర్ తో చర్చించిన మహావీరుడు. అంబేద్కర్ గారు నేను మతం మారుతున్నాను అన్నప్పుడు మారకండి, వేలాది లక్షలాది మందిని సమీకరించి అప్పుడు మారండి, అప్పుడే ప్రభావం ఉంటుంది, ఒక్కడిగా వెళ్లి మారితే దానికి విలువ ఉండదని సలహా ఇచ్చిన వ్యక్తి. ఇలా చెబుతూ పోతే Periyar ఈవి రామస్వామి గారి గురించి వేలాది గంటల ఉపన్యాసాలుంటాయి. ఆయనన్ని ప్రసంగాలు ఈ దేశంలో ఎవరూ చేయలేదు, ఆయనన్ని తెగింపు పోరాటాలు ఎవరూ చేయలేదు, ఆయనంత అన్ని కోణాల్లో పనిచేసిన మహావీరుడు ఎవరూ లేరు. ఈ దేశం కోసం మద్యపానాన్ని సమూలంగా నిర్మూలించాలని, మద్యపాన నిషేధం కోసం తన భార్యని, తన చెల్లిని ఉద్యమం వైపు నడిపించిన మహావీరుడతను. అంతేకాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన వ్యక్తి అతను, లేబర్ పార్టీని స్థాపించిన వ్యక్తి అతను, దేవుడు లేని ప్రజల సంఘాలను పెట్టాడు. రాబర్ట్ గ్రీన్ ఇంగర్సాల్ పుస్తకాలని తెలుగులోకి, తమిళంలోకి అందించాడు, అలాగే పత్రికలు అందించాడు. ఇన్ని చేసిన అతను ఎన్ని పీజీలు పిహెచ్డీలు చేశారో తెలుసా? కనీసం 10వ తరగతి కూడా చదవలేదు. జ్ఞానాన్ని పంచడానికి, విజ్ఞానాన్ని పెంచడానికి, సమాజాన్ని నడిపించడానికి చదువుతో పని లేదని చెప్పిన మహావీరుడు Periyar ఈవి రామస్వామి. ఆయన శిష్యులే ఈ రోజు ఉన్నటువంటి మొన్న చనిపోయినటువంటి కరుణానిధి వరకు. కాబట్టి Periyar ఈవి రామస్వామి గారి స్ఫూర్తిని తీసుకొని 1973లో డిసెంబర్ 24లో Periyar గారు చనిపోయారు. మరి డిసెంబర్ 24 ఆయన వర్ధంతి, సెప్టెంబర్ ఈ నెల 17 ఆయన జయంతి. ఆయన చనిపోవడానికి ఒక సంవత్సరం ముందే భారత నాస్తిక సమాజాన్ని విశాఖపట్నంలో డాక్టర్ జయగోపాల్ గారు నడిపించారు. ఈ జయగోపాల్ గారు Periyar గారితో కలిసి మాట్లాడారు. ఈ తెలుగునాట ఈ ఉద్యమాన్ని బతికించేది నువ్వే అని చెప్పి ఆయనను శాలువాతో సన్మానించారు. కులాలకి మతాలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని నిర్మిస్తున్నావని అభినందించాడు. ఆ స్ఫూర్తిని భారత Nasthika samajam ఇప్పుడు కొనసాగిస్తుంది. గత కొంతకాలంగా యువ జవసత్వాలు అందక కాస్త వెనుకబడి ఉన్నా ఇప్పుడు మీలాంటి నాస్తిక యువకులను సమీకరించి భారత నాస్తిక సమాజాన్ని Periyar బాబా రామస్వామి స్ఫూర్తితో ముందుకు నడిపిద్దాం. ఆ నల్ల సూర్యుడికి జేజేలు పలుకుతూ ఆయన మీద వచ్చినటువంటి Periyar ఈవి రామస్వామి సినిమా చూడాలని 3500 పేజీల పుస్తకం ఉంది. 10 సంపుటాలలో ఆయన పుస్తకం సాహిత్యం అందుబాటులో ఉంది. ద్రావిడ కలగం డికే అనే సాంస్కృతిక ద్రావిడ పోరాటాన్ని ఆయన నిర్మించాడు. దక్షిణ భారతదేశమే కావాలని కొట్లాడాడు. ఆయన ఆడవాళ్లు చేతులు జోడించాల్సి వస్తే పెరియార్కే జోడించాలి. ఆయన ఆడవాళ్ల కోసం అనేక పోరాటాలు చేసి సౌకర్యాలు ఇచ్చినాడు. ఈ ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఆడవాళ్లకు సాంకేతిక విద్యనిచ్చే యూనివర్సిటీని స్థాపించింది Periyar రామస్వామి గారు. ఆడవాళ్ల అభివృద్ధి కోసం, వితంతు వివాహాల కోసం, బాల్య వివాహాల నిషేధం కోసం, అవసరమైతే నచ్చకపోతే విడాకులు తీసుకునే హక్కు కోసం తల్లి తండ్రి సంపాదించిన డబ్బులో కొడుకుతో పాటు కూతురు కూడా వాటా ఉందని 1924లోనే పనిచేసిన వ్యక్తి. అలాగే ఈ రిజర్వేషన్లు అనుభవించే వాళ్ళకి రాజ్యాంగపరమైనటువంటి మార్పు తీసుకొచ్చింది కూడా ఆయనే. కాబట్టి Periyar ఈవి రామస్వామి నాస్తికులకి, ఈ సమాజ అభివృద్ధి కోసం పనిచేసే పోరాట వీరులకి ఒక ఐకాన్. కాబట్టి ఆయన స్ఫూర్తితో నల్ల చొక్కా ధరించుదాం. దసరా సెలవుల్లో మనం 1000 మంది యువకులం హనంకొండలో, వరంగల్లో లేదా హైదరాబాదులో 1000 మంది నల్ల చొక్కాల సమావేశం నిర్వహించుకుందాం ఫ్రెండ్స్. మరి ఈరోజు రెంజర్ల రాజేష్ అనే మిత్రుడు పెట్టిన పోస్టుకి స్పందించి ఈ వీడియో పెడుతున్నాను. ఇతనే అతను. ఎప్పుడైనా చెన్నైకి వెళ్తే నడుచుకుంటూ వెళ్లేంత దూరంలో Periyar తిడలుంటుంది. అక్కడికి వెళ్ళండి. ఆయన సమాధి పైన వెలుగుతున్న కాగడాను పట్టుకున్న ఒక పిడికిలి గుర్తు ఉంటుంది. ఆ గుర్తుకు ఒక్కసారి సందర్శించి స్ఫూర్తి పొందాలని పోయిన సంవత్సరం డిసెంబర్ 24న భారత Nasthika samajam నుంచి 70 మంది మీ కుటుంబాలతో వెళ్లి సందర్శించాం. సో ఈ సెప్టెంబర్ 17న Periyar జయంతిని అన్ని ప్రజా సంఘాలు నిర్వహించాలని, నేటికీ Periyar అంటే బాపనోళ్లకు నిద్ర ఉండదని పాటలు కూడా మీరు వినే ఉంటారు. మరి Periyar రామస్వామి అంత ఒక రాడికల్ పోరాటం, ఒక అత్యున్నత స్థాయి త్యాగం, తెగింపుతో ఉన్న పోరాటం మనం చూడలేము. అలాంటి మహనీయుని స్మరిద్దాం, ఆయన అందించిన స్ఫూర్తిని కొనసాగిద్దాం, భారత నాస్తిక సమాజాన్ని నిర్మిద్దాం. Thank you very much friends. నేను మీ బైరి నరేష్, భారత Nasthika samajam ప్రచార కార్యదర్శి. మీకు నాస్తికులు ఎవరైనా తెలిస్తే నాకు పరిచయం చేయడం మర్చిపోకండి. మనల్ని తిడుతూ అవమానపరుస్తూ ఎలాగూ భక్తులుంటారు, అది వాళ్ళ ఇష్టం.
మరి మనం మాత్రం నాస్తికులందరం కలిసిపోదాం, నాస్తిక ఉద్యమాన్ని నిర్మిద్దామని కోరుతూ నా నంబర్ 7013160831. జై ఇన్సా.